నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇస్తామని పట్టాలిచ్చి 16 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు స్థలాలు ఇవ్వలేదని, ప్రభుత్వం స్పందించి పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వకపోతే సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున వారికి స్థలాలను కేటాయిస్తామని ఆ పార్టీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం స్పష్టం చేశారు. బుధవారం నారాయణపురంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాలకులు ఓట్ల కోసం నిరుపేదలను ఇంటి స్థలాల పేరుతో మోసం చేస్తున్నారని మండిపడ్డారు. పేరుకు పట్టాలు ఇవ్వడం, భూములు మాత్రం ఇవ్వకుండా దగా చేయడం రాజకీయ పార్టీలకు అలవాటుగా మారిందన్నారు. రాజీనగర్ పంచాయతీలోని 1286 మందికి రేణిగుంట మండలం తన్లం గ్రామం సర్వే నెంబర్ 360 నుంచి 389 వరకు ఒక్కొక్కరికి 1.5 సెంట్ల భూమిని కేటాయించారన్నారు. అయితే ఈ సర్వే నెంబర్లో లేఅవుట్లు వేసినా పేదలకు స్థలాలు మాత్రం కేటాయించకపోవడం దుర్మార్గమని ఆయన మండిపడ్డారు. నిరుపేదలు సొంత ఇల్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ అద్దెలు చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వివరించారు. జిల్లా కలెక్టర్ దీనిపై సానుకూలంగా స్పందించి అర్హులైన నిరుపేదలకు ఇప్పటికైనా ఇంటి స్థలాలు ఇవ్వాలని, లేకుంటే లబ్ధిదారులను వెంటబెట్టుకుని తామే వెళ్లి స్థలాలను కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఐఎఫ్టియు Tirupati నాయకుడు రుద్రగోపి మాట్లాడుతూ 2008లో అప్పటి మంత్రి ధర్మాన ప్రసాదరావు మహతి ఆడిటోరియంలో పేదలకు ఇందిరమ్మ గృహాల పేరిట పట్టాలు ఇచ్చారని అన్నారు. 2009లో ఇంటి స్థలాల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగిందన్నారు. దీంతో అప్పటి కలెక్టర్, ఆర్డీఓ త్వరలోనే లబ్ధిదారులకు స్థలాలు కేటాయిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. అయితే ఆ హామీ ఇప్పటికీ అమలు కాలేదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి పట్టాదారులందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని, లేకుంటే ఆ స్థలాలను పేదలకు తమ పార్టీ ఆధ్వర్యంలో కేటాయిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు కె రత్నమ్మ, రాణి, గౌరీ, రాములమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇలా ఒక్కొక్కరికి 1.5 సెంటు లెక్కన 1200 మందికి తన్లం గ్రామం దగ్గర ప్లాట్లు ఇచ్చి లేఅవుట్ కూడా వేశారు. రాళ్ళు కూడా నాటింది. 2008 ఎక్కడ, 2024 ఎక్కడ, 5 సంవత్సరాల పాటు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉండగా వాళ్ళ గురించి పట్టించుకోలేదు. లబ్ధిదారులంతా కూడా పేదవాళ్ళు, ఇళ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు. ఈరోజు ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ అన్నా చంద్రబాబు నాయుడు అన్నా దీన్ని పట్టించుకొని ఆయన చెప్తున్నాడు, Tirupati రోడ్లో కూడా వేలాది ఎకరాలు అన్యాక్రాంతమైనాయని. ఈ భూమి అన్యాక్రాంతమైందా, ప్రభుత్వం చేతిలో ఉందా, పేదల చేతిలో మాత్రం లేదు. వెంటనే తనలో లెక్క దాఖలాలో ఉన్నటువంటి ఈ భూములంతా కూడా ఎవరికైతే పట్టాలు ఇచ్చారో వాళ్ళకు భూమిని దక్కలపరచాలని చెప్పి ప్రభుత్వాన్ని, రెవెన్యూ అధికారులు కోరుతా ఉన్నాం.
మా పార్టీ ఆధ్వర్యంలో అక్కడున్న పేదలందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలనేసి అనేక పోరాటాలు చేసిన సందర్భంగా అప్పుడున్న సీఎం రాజశేఖర రెడ్డి రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాదరావు గారి చేతుల మీదుగా మహతి ఆడిటోరియంలో మా పార్టీ నాయకత్వం ద్వారా 1286 మందికి పట్టాలు అప్పుడు ఇష్యూ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి పట్టాలు లేని వాళ్ళు 736 మంది ఉన్నారు. తల్లం గ్రామంలో, రేణిగుంట మండలం తల్లం గ్రామంలో అక్కడ పేదలందరికీ పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలు ప్రతి పేదవాళ్ళకి ఇచ్చారు.